రెండు తెలుగు రాష్ట్రాలు విపత్తు వల్ల అల్లాడిపోతూ 5 రోజులైనా అన్నమో రామచంద్ర అంటున్న ఎన్నో కుటుంబాలు బురదలోనే ఉన్న రాజకీయ నాయకులు మాత్రం బురద జల్లుకుంటూనే ఉన్నారు. మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా అవినీతి ద్వారా కోట్లకు పడగలెత్తిన లీడర్లు వరదలకు జీవితాలు ఛిద్రమైన వారిని చూసి అయ్యో పాపం అనట్లే, పిల్లికి బిచ్చం పెట్టరు అన్నట్టు జేబులోకెళ్లి రూపాయి బిల్లా బయటకు తీయట్లే. ఒట్టి చేతులతో పుట్టిన నవ్వు చివరకు మట్టిలో కలిసిపోతావు అనేది మరవకు. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటే నీ పేరు కలకాలం పదిలంగా ఉంటుంది. బహుళ అంతస్తులో ఉంటూ ఖద్దరు చొక్కా వేసుకొని కాస్ట్లీ కార్లో తిరుగుతున్నావు నువ్వు. వర్షాలకు పంట కొట్టుకుపోయి బిక్కుబిక్కుమంటూ రైతు వరదలకు సర్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న నిరుపేదోడి వైపు చూసి నీవు ఇంతకాలం చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా 10 రూపాయల సాయం చేసి పుణ్యం కట్టుకో. నిజానికి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, ఉన్నటువంటి భారతదేశంలో ఈ అకాల వర్షాలకు ఏదైతే కురిసినాయో ఉన్నటువంటి ప్రాజెక్టులు, అదేవిధంగా చెరువులు నీటితో నిండుకుండలా కనిపిస్తున్నాయి. కానీ ఎన్నో గ్రామాలలో, ఎన్నో రాష్ట్రాలలో ఈనాడు ఆ చెరువు కట్టలు తెగిపోయి గ్రామాల మీదకి ఆ నీరు ఒక్కటేసారి రావడంతో ఉన్నటువంటి ఆ వాగుల ప్రవాహానికి, ఆ నీటి ప్రవాహానికి ఆ ఇల్లులు కూడా కొట్టుకుపోయినాయి. ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, పంట పొలాలు మునిగిపోయినాయి. రైతులు అప్పులు తెచ్చి వ్యవసాయం చేసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు కోట్లకు పడగెత్తి అవినీతిగా సంపాదించినటువంటి డబ్బుల్లో సో కాస్తో కూస్తో నిరుపేదలకు పెడితే బాగుంటది. ఆ భగవంతుడు మీ పైన జాలిని చూపిస్తాడు. చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా మరి ఉన్నటువంటి కోట్ల రూపాయలు దౌర్జన్యంగా దోచుకొని నిరుపేదల దగ్గర అక్రమంగా బెదిరించి ఎంతో మంది కోటీశ్వరులు ఉంటారు. ఈనాడు మీకు సమయం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ నిరుపేదలను ఆదుకోవాలి, రైతులను ఆదుకోవాలి, ఉన్నటువంటి పేద ప్రజలని ఆదుకోవాలి. ఖచ్చితంగా ముంగటికొచ్చి సహాయ కార్యక్రమాలు చేయండి అన్నట్టుగా మరి ఈరోజు ఆజ్ కీ బాత్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒక మానవతా దృక్పథంతో అందరూ కలిసికట్టుగా ముందుకొచ్చి ప్రజలని ఆదుకోవాలి. ప్రజలు ఎవరైనా సోషల్ సర్వీసెస్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.